దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 145వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుకొని దావీదు గారు దేవుని ఎలా స్తుతించాడో మనం నేర్చుకుందాం. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరిచెదను, నీ నామము నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహాత్యము గల వాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగిన వాడు, ఆయన మహాత్యము గ్రహింప శక్యము కానిది. దేవునికి స్తోత్రం. మరి దావీదు గారు ఈ రీతిగా ప్రభుని స్తుతిస్తున్నాడు. స్తుతి కీర్తన అంటారు ఈ 145వ కీర్తన స్తుతి కీర్తన. అలాగే గ్రహింపు శక్యము కాని దేవుని గొప్ప దానము, గ్రహింపు శక్యము కాని దేవుని గొప్ప దానము. మరి ఆయన జీవితంలో చూడండి ఎట్లాగో దేవుని ఎలా స్తుతిస్తున్నాడు, ఏ విధంగా మాట్లాడుతున్నాడు, మొట్టమొదటి ఎలా స్టార్ట్ చేశాడో నేర్చుకుందాం. రాజువైన నా దేవ నిన్ను ఘనపరచెదను. చూడండి, ఆయన్నే రాజు కదా, మరి దేవుణ్ణి రాజువైన నా దేవా అంటున్నాడు. చూడండి, అంటే దేవునికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నాడో, ప్రాధాన్యత ఇస్తున్నాడో మనకి అర్థమవుతుంది. మరి నీవు ఇలా ఉన్నావా దావీదు గారిలాగా? రాజువైన నా దేవ నిన్నే ఘనపరుస్తున్నాను. చూసారా? తర్వాత రెండోది, నిన్నే స్తుతించెదను అంటున్నాడు. ఎలా మాట్లాడుతున్నా చూడండి, నిన్నే ఘనపరిచెదను, నిన్నే స్తుతించెదను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇవి రెండు మనం చూస్తే ఎంత అద్భుతమైన మాటలో చూడండి. అంటే దేవుడు తనను రాజుగా చేసినందుకు, దేవుడు తనను ఏ స్థితిలోంచి ఏ స్థితిలోకి తీసుకొచ్చాడో దావీదు గారు తెలుసుకున్నాడు. మరి నీవు తెలుసుకుంటున్నావా? ఒకప్పుడు నీ స్థితి ఏంటి? యేసుక్రీస్తు ప్రభును నమ్మనప్పుడు నీ స్థితి ఏంటి? నమ్మిన తర్వాత నీ స్థితి ఏంటి? ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న నీ స్థితి ఏంటి? నీవు గుర్తిస్తున్నావా? ఆయన రాజు అయిన తర్వాత దేవుని మరవలేదండి. దేవుని మందిరానికి 7 సార్లు వచ్చి స్తుతించేవాడు, 3 సార్లు వాక్యము చదివి ధ్యానించేవాడు, అలాగే ప్రార్థన చేసేవాడు. అంటే దినానికి 11 సార్లు ఆయనతో సహవాసము చేయగలిగాడు. ఈయనను చూడండి, నువ్వు దేవుని బిడ్డవే, నువ్వు క్రైస్తవుడివే, క్రైస్తవురాలువే. చిన్న ఏదైనా ఉద్యోగం కానీ చిన్న వ్యాపారం కానీ చేసుకుంటే నువ్వు ఎన్నిసార్లు చేయగలవా? ఒకసారి ఆలోచన చేయి. 11 సార్లు ఆయన సన్నిధికి రాగలవా? మరి ఆ ఉద్యోగం, చిన్న ఉద్యోగం లేనప్పుడు, చిన్న వ్యాపారం లేనప్పుడు ఎంత దేవునితో ఆ సహవాసం చేసే వ్యక్తివి, ఎంత దేవుని స్తుతించే వ్యక్తివి, ఎంత ప్రార్థించే వ్యక్తివి, చిన్న ఉద్యోగం చిన్న వ్యాపారం రాగానే దేవుని పక్కన పెట్టి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నావు. కష్టపడడం మంచిదే, కానీ కష్టంతో పాటు దేవుని మర్చిపోతున్నావు, దేవుని స్తుతించడం మర్చిపోతున్నావు, దేవుని ప్రార్థించడం మర్చిపోతున్నావు, దేవుని వాక్యము చదవడం మర్చిపోతున్నావు, ఆయన సన్నిధానానికి రావడం మర్చిపోతున్నావు, ఆదివారము ఆయన మందిరములో కనబడడం మర్చిపోతున్నావు. అందుకే ఈనాడు క్రైస్తవ జీవితము కృతజ్ఞత లేని జీవితముగా ఉంటుంది. కానీ దావీదు గారు చూడండి, దావీదు గారిని దేవుడు రాజుని చేసిన తర్వాత ఇంకెక్కువగా దేవునితో సహవాసం చేయగలిగాడు, ఎక్కువగా దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని వైపు చూశాడు. ఎన్ని శ్రమలు, ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటన్నిటి పట్టించుకోకుండా ఒక చిన్న పిల్లోడులా కూర్చొని ఒక తండ్రి దగ్గర ఎలా మాట్లాడతాడు? స్కూల్లో ఆ పిల్లోడు చూడండి, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళని తిట్టే విషయములు కానీ, కొట్టే విషయములు కానీ, చెడు మాట్లాడే విషయములు కానీ ఎలా ఆ అన్నీ తల్లికి కానీ తండ్రికి చెప్తాడు ఇంటికి వచ్చిన తర్వాత, ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ. అలాగే దావీదు గారు కూడా దేవుని సన్నిధిలో ఒక చిన్న పిల్లోడిలా కూర్చొని, అయ్యా వీళ్ళు ఇలా అన్నారు, అయ్యా వీళ్ళు ఇలా నన్ను నిందించారు, అయ్యా వీళ్ళు నన్ను ఇలా కొట్టారు, అయ్యా వీళ్ళు నన్ను ఇలా చంపుతారు, నన్ను ఇలా బెదిరిస్తున్నారు అయ్యా అని దేవుని సన్నిధిలో కూర్చొని దేవునికి తన విన్నపము తెలియపరిచాడు. అందుకే ఈ రెండు విషయాలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. రాజువైన నా దేవా నిన్నే ఘనపరచెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను. చూసారా, అనుదినము స్తుతి మాత్రం మానట్లేడు, కానీ నువ్వు ప్రార్థనే మానిపోతున్నావు. ఏంటి ప్రార్థన చేసుకుంటురా అంటే, ఎక్కడండి పాస్టర్ గారు ప్రార్థన చేసే టైమే లేదండి అంటారు కొందరు. కొందరు కుటుంబ ప్రార్థన చేసుకుంటారు అంటే, రాత్రికాలం చేసుకుంటున్నామండి, ఉదయకాలం తీరట్లేదండి, పొద్దున్నే హడావిడి కదండి, ఎవరు బిజీ వారికే కదండి, పిల్లలు స్కూల్కి వెళ్తారు, కాలేజీకి వెళ్తారు, అన్ని పనులు ఉంటాయి కదా, చేసుకోలేమని అంటారు. మరి దావీదు గారు ఎలా చేశాడు ఉదయకాలం సాయంకాలం? అనుదినం ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆలోచించేయండి, దేవునికి ఎంత సమయం ఇస్తావో దేవుడు నిన్నంత ఆశీర్విస్తాడు, నీవంత ఆరోగ్యంగా ఉంటావు.
అంత సర్వసంపదలతో ఉంటావు, గొప్ప వ్యక్తిగా ఉంటావు. అందుకే దావీదు రాజైనా కూడా దేవుడు రారాజుగా దేవుని ఆరాధిస్తున్నాడు, దేవుని మహిమపరుస్తున్నాడు, దేవుని ఘనపరుస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాడు. ఎందుకో తెలుసా? రారాజు దగ్గర శక్తి ఉంది, అభిషేకం ఉంది, దుష్టుని జయించే కృప ఉంది, దీర్ఘాయువు ఉంది దేవుని దగ్గర. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దావీదు గారు దేవుని రుచి పొందుకున్నాడు. మరి నువ్వు పొందుకుంటే దావీదు వలె ఎప్పుడు రాజుగా ఉంటావు. దావీదు ఎక్కడికి వెళ్ళినా దేవుడు అతను తోడై ఉన్నాడు, అతనికి విజయం ఇచ్చాడు, అతను ఆశీర్వదించాడు. నీవు దావీదు గారిలాగా స్తుతిస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీతో వస్తాడు, నీకు విజయం ఇస్తాడు. నీకు ఎక్కడ కూడా ఓటమి ఉండదు, ఏ బలహీనత కూడా నిన్ను వెంటాడదు. దేవుని స్తుతిద్దాం. స్తుతి, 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 స్తుతి. మీకు మహిమ, మీకు మహిమ, మీకు మహిమ, మీకు మహిమ. అయ్యా, మీకు వందన. రాజు అయిన నా దేవా, నిన్నే ఘనపరచెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను. ప్రభువా, నీకు వందనాలు. అయ్యా, మేము స్తుతిస్తున్నాం. మా స్తుతుల మీద ఆసీనుడు కమ్మని మిమ్మల్ని బతిమలాడుతున్నాం, మిమ్మల్ని స్తుతిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. అనేకుల బంధకాలు ఊడిపోవును గాక అని అడుగుతున్నాం. అనేకుల వ్యాధులు తొలగిపోవును గాక అని అడుగుతున్నాం. పేదరికం వయా విడిచి వెలును గాక, మీ ఆశీర్వాదం సమృద్ధిగా వచ్చును గాకని కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్.